ప్రస్తుత పరిస్థితుల్లో ఇండియాతో కయ్యానికి కాలు దువ్వడమంటే కొరివి కొని తెచ్చుకున్నట్లే. అయినప్పటికీ మాల్దీవులు మాత్రం కయ్యానికి కాలు దువ్వుతుంది. దీంతో ఇంటర్నెట్లో boycott maldives అనే ట్రెండ్ నడుస్తుంది. అసలేంటి ఈ గొడవ అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత్ మాల్దీవుల మధ్య బంధం 2023 నవంబర్ నుంచి కొంచెం తేడా కొడుతూనే ఉంది. ఎందుకంటే అప్పటి వరకు మాల్దీవుల పాలసీలెప్పుడూ ఇండియా ఫస్ట్ అనే విధంగా ఉండేవి. మాల్దీవులు పర్యాటక ఆధారిత దేశం. ఆ దేశానికి భారత్ నుంచే ఎక్కువ మంది పర్యాటకులు వస్తుంటారు. కానీ 2023 నవంబర్లో మహమ్మద్ మొయిజ్జు అధ్యక్ష పదవి చేపట్టారు. ఆయన ప్రో చైనీస్ అనమాట. తమ దేశంలోని 75 ఇండియన్ మిలిటరీ సిబ్బందిని వెనక్కి పంపించేస్తామని ఎన్నికల హామీల్లోనూ ఆయన పేర్కొన్నారు. ఆయన అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత చైనాకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది చూసిన మోదీ సర్కార్ తనదైన శైలిలో న్యూ ఇయర్ వేళ షాక్ ఇచ్చారు. టూరిజం ఆధారితంగానే మాల్దీవులు, లక్షద్వీపులు బతుకుతుంటాయి. ఈ తరుణంలో మాల్దీవ్స్కు షాక్ ఇచ్చేలా జనవరి 3, 4వ తేదీల్లో ప్రధాని మోదీ కావాలనే లక్షద్వీప్కు వెళ్లారు. అక్కడ బీచ్లో చైర్ వేసుకొని మరీ కూర్చున్నారు. బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ మన దేశంలోని లక్షద్వీప్లోనే ఉందని ప్రచారం చేశారు. దీంతో ఒక్కసారిగా మాల్దీవుల టూరిజంపై దెబ్బపడింది. ప్రపంచవ్యాప్తంగా అందరూ లక్షద్వీప్ల గురించే ఆలోచించడం మొదలుపెట్టారు. గూగుల్లో తెగ సెర్చ్ చేశారు. అంటే మాల్దీవులు వెళ్ళడం కంటే లక్షద్వీప్ వెళ్తేనే బెటర్ అని మోదీ కూడా ప్రమోట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ జనాల్లో కలిగింది. దీంతో మాల్దీవుల గవర్నమెంట్ షాక్కి గురైంది. ఈ తరుణంలో బీచ్ ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ చాయిస్ మాల్దీవులే అని ఆ దేశ మంత్రి ఒకరు ప్రధాని మోదీకి ఇండైరెక్ట్గా కౌంటర్ ఇచ్చారు. అయితే మనోళ్ళు ఊరుకుంటారా మరి? డైరెక్ట్గానే boycott maldives ట్రెండ్ను మొదలుపెట్టారు. ఈ ట్రెండ్ను సెలబ్రిటీలు కూడా ఫాలో అవుతున్నారు. మాల్దీవులు ఎందుకు, ఇండియాలోని లక్షద్వీప్లకు వెళ్ళండి అంటూ సచిన్ టెండూల్కర్, అక్షయ్ కుమార్ వంటి వారు ట్వీట్స్ వేస్తున్నారు. ఇండియాతో గొడవ అంటే మాల్దీవులకే ఎక్కువ నష్టం అని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకు తగ్గట్లుగానే ఈ వివాదం మొదలైన కొన్ని గంటల్లోనే 8,000కు పైగా హోటల్ బుకింగ్స్, 2,500 పైగా ఫ్లైట్ టికెట్లను ఇండియన్స్ రద్దు చేసుకున్నారని తెలుస్తుంది.